Phone tapping వ్యవహారం తెలంగాణ పాలిటిక్స్లో కాకరేపుతోంది. నా ఫోన్ ట్యాప్ అయిందంటే నా ఫోన్ ట్యాప్ అయిందని నేతలు గగ్గోలు పెడుతున్నారు. అందుకు తగ్గట్లే ఒకరి తర్వాత మరొకరిని పిలిచి లీడర్ల స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తుంది సిట్. అయితే బీఆర్ఎస్కు అంటీ ముట్టనట్లుగా ఉన్న కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందని ఓ ప్రచారం బయలుదేరింది. కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందా? కవిత ఎందుకు కామ్గా ఉన్నట్లు? సిట్ నుంచి ఆమెకు కూడా పిలుపు రానుందా? అదే జరిగితే కవిత సిట్కు ఏం చెబుతారు?
తెలంగాణలో హాట్ టాపిక్గా phone tapping episode. Phone tapping ఇష్యూలో వరుసగా స్టేట్మెంట్స్ రికార్డ్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తెరపైకి కవిత పేరు. కవిత ఫోన్ ట్యాప్ చేశారంటున్న మాజీ M L A Gone Prakash. Phone tapping వ్యవహారంపై స్పందించేందుకు ఇష్టపడని కవిత. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. తెలంగాణలో ఏడాదిగా ప్రకంపనలు రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో లేటెస్ట్గా సిట్ విచారణ స్పీడప్ అయింది. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత పేరు కూడా తెర మీదకొచ్చింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణ జరుపుతున్న సిట్ ముందుకెళ్లిన మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ కవిత పేరును ప్రస్తావించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కవిత ఫోన్ మీద కూడా నిఘా పెట్టిందని ఆయన చెప్పారు. దీంతో ఇన్నాళ్లు వినిపించని కవిత పేరు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కసారిగా లైమ్ లైట్లోకొచ్చింది. కవిత మాత్రం తన ఫోన్ ట్యాపింగ్ అయిందన్న ప్రచారంపై నోరు మెదపడం లేదు. ఎటువంటి సమయంలో సిట్ గనక కవితను సాక్షిగా పిలిస్తే ఆమె వెళతారా, వెళితే ఏం చెబుతారన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. కొన్నాళ్లుగా బీఆర్ఎస్ పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు ఎమ్మెల్సీ కవిత. ఆమె రాసిన లేఖ బయటకి రావడం, ఆ తరువాత చిట్చాట్లు, ప్రెస్ మీట్లు అంటూ కవిత చేసిన వ్యాఖ్యలతో గులాబీ బాస్ ఆగ్రహంగా ఉన్నారన్న టాక్ ఉంది. అందుకు తగ్గట్లే కాళేశ్వరం విచారణ రోజు ఫామ్హౌస్కు వెళ్లిన కవితతో మాట్లాడేందుకు కూడా కేసీఆర్ ఇష్టపడలేదంటున్నారు. ఈ నేపథ్యంలో కవిత బీఆర్ఎస్లో ఉన్నారా లేరా అన్నట్లుగా ఉంది ఆమె ప్రెజెంట్ సిచ్యువేషన్. సరిగ్గా ఇదే టైంలో బీఆర్ఎస్ హయాంలో కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందని గోనె ప్రకాష్ బాంబు పేల్చారు. అయితే ఫోన్ ట్యాపింగ్ అంశంపై ముందు నుంచి సైలెంట్గా ఉంటూ వస్తున్నారు కవిత. మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది కదా అని మీడియా అడిగినా సమాధానం చెప్పేందుకు కవిత ఇష్టపడలేదు. తన ఫోన్ ట్యాప్ అయిందని గానీ లేదని గానీ చెప్పలేదు కవిత. కనీసం తన ఫోన్ ట్యాపింగ్ వార్తను కూడా ఖండించలేదు. అయితే బీఆర్ఎస్ పవర్లో ఉన్నప్పటి నుంచే కవిత రాజకీయంగా సొంతంగా ఎదిగే ప్రయత్నం చేశారని, ఆ క్రమంలోనే ఆమె ఫోన్ ట్యాప్ చేశారన్న ప్రచారం జరుగుతోంది. ఇందులో వాస్తవాలేంటో తెలియదుగాని అదే నిజమైతే మాత్రం కవిత ఫోన్ ట్యాప్ చేయాలని ఆదేశించింది ఎవరన్న దానిపైనే రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
మరోవైపు తన ఫోన్ ట్యాప్ అయిందన్న సమాచారం కవితకు కూడా తెలుసు కాబట్టే ఆమె ఖండించడం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఈ విషయంలో తాను ఏం మాట్లాడినా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న తండ్రి కేసీఆర్కు ఇబ్బందిగా మారుతుందనే కవిత సైలెంట్గా ఉంటున్నారట. దీంతో విచారణ జరుపుతున్న సిట్ అధికారులు బయటపెట్టే పేర్లలో కవిత ఉంటారా లేదా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. కవిత ఫోన్ ట్యాప్ అయిందన్న ప్రచారం నేపథ్యంలో సిట్ ఆమెను కూడా పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేయొచ్చన్న టాక్ వినిపిస్తోంది. అదే గనక జరిగితే కవిత సిట్ ముందుకు వస్తారా రారా అన్నది ఆసక్తి రేపుతోంది. ఒకవేళ సిట్ ముందుకు కవిత వస్తే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ఏం చెబుతారన్నది ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే కొన్నాళ్లుగా కవిత బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటున్నారు. మరీ ముఖ్యంగా సోదరుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. కవితను తండ్రి కేసీఆర్ కూడా దూరం పెట్టారన్న చర్చ జరుగుతోంది. ఇలాంటి టైంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ పిలిస్తే కవిత ఏం చెబుతారోనని అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్తో పాటు రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.